DIRECT NEWS channel కి స్వాగతం. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
అంటే తెలుగు రాష్ట్రాల్లో గర్వంగా చెప్పుకోవాలా. ఎందుకంటే ఇవాళ బీసీ కోసం కొట్లాడుతున్నారు, బీసీ నలభై శాతం ఉండాలి, యాభై శాతం ఉండాలని. అప్పట్లోనే దాదాపు ఉన్న నలభై మూడు నలభై మూడు సంవత్సరాల క్రితం ముఖ్యమంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేసినప్పుడు బీసీలకి అన్ని వర్గాలకి న్యాయం చేశారు. మహిళలకి అసలు రెండు రూపాయల కిలో బియ్యం తీసుకొచ్చిన చరిత్ర ఎన్టీ రామారావు. దాంతోపాటు దేశవ్యాప్తంగా కూడా ఆయన అనుభవాలు, ఆయన శిశువులు ఇవాళ రాష్ట్రంలో, కేంద్రంలో మంత్రులు ఉన్నారు. ఇవాళ ముఖ్యమంత్రి కూడా ఆయన శిశువుడే, ఇవాళ రేవంత్ రెడ్డి గారు. ఆయనే కాదు, రాష్ట్రంగా దేశవ్యాప్తంగా మంత్రులు కూడా ఇవాళ ఈయన శిశువులు ఉన్నారంటే అంత గర్వకారణం ఉన్నది. ఏదేమైనా ఇవాళ ఎన్టీ రామారావును తలుచుకోవటం మన అదృష్టంగా భావించాలా. ఆయన అసలు సినీ ఫీల్డ్నే కాదు, రాజకీయాలు కూడా సంచలనాలు తీసుకొచ్చిన చరిత్ర ఆయనకున్నది. ఈ రోజు ఉన్నద ఉన్నంతలో ఇవాళ రేపు మున్సిపల్ ఎన్నికలు మూవ్మెంట్ అవుతున్నాయి. దీంట్లో కూడా ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు డైరెక్షన్ లో ఆయనకి ప్రధానమైన కొన్ని చోట్ల ప్లాన్ చేసేది ఉంది. అది ఖచ్చితంగా కూడా తెలుగుదేశం అభిమానులు మీరందరూ కూడా ఆ అవకాశం వచ్చిన కాడ మన తెలుగుదేశం నాయకులకి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ గుర్తున్న కాడ ఖచ్చితంగా ఓట్లేసి ఈయనకి నిజమైన నివాళులు అర్పించాలని ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.